హాయ్, హలో, నమస్తే. మన జోర్దార్ టాలెంట్ షోకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ మిమిక్రీ రవితేజ. వివిధ జిల్లాలు, గ్రామాలు, మండలాలు తిరుగుతూ ఈరోజు కోరుట్లలో దమ్మన్నపేటకు వచ్చాను. మరి నారన్నను పరిచయం చేసి నారన్న కళా ప్రస్థానాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నా. మరి చూద్దామా? అన్న నమస్తే.
నమస్తే అన్న.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.
మీ విలువైన సమయాన్ని కేటాయించి నన్ను వెతుక్కుంటూ మా సొంత ఊరైనటువంటి నా నివాస గ్రామం దమ్మన్నపేట, నేను నారాయణ అను నేను అన్న, నాకున్నటువంటి పాటల పట్ల ఉన్నటువంటి ఆసక్తి నా బాల్యం నుండే ప్రజా గొంతుక యుద్ధ నౌక అయినటువంటి మహనీయులు గద్దర్ గారు పాడినటువంటి పాటల పట్ల నేను తొలుత చాలా ఆకర్షితుణ్ణి.
అన్న.
రేలా రే రేలా రే రేలా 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 రే రేలా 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 రే జుంబగు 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 బాల జుంబగు జుంబగు జుంబ జుంబగు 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 బాల జుంబగు జుంబగు జుంబ. ఆ అడవి తల్లికి దండాలో మా తల్లి, అడవికి దండాలో మా అడవి తల్లి సల్లంగా ఉంటే, అడవి తల్లి సల్లంగా ఉంటే అన్నా నీకేమి కొదవ లేదంట, అన్నా నీకేమి కొదవ లేదంట. అది పోతే తెలంగాణ ఉద్యమం సందర్భం అప్పుడు కూడా మన కళాకారులు నందిని సిద్ధారెడ్డి గారు రాసినటువంటి పాటలు కావచ్చు, ఇలాంటి పాటలన్నిటికీ కూడా నేను ఆకర్షితుని అయిన వాడిని. ప్రతి ఈ పాట ఇవాళ విన్నాను అని చెప్పంటే రేపు పాడాలనేటి పరితపననే ఎక్కువ ఉంటుండే. చూడు తెలంగాణ చూడు తెలంగాణ చుక్క నీరు లేని దానా, చూడు తెలంగాణ చుక్క నీరు లేని దానా, మా గోడు తెలంగాణ మా గోడు తెలంగాణ బ్రతుకు పాడైన వీణా, చూడు తెలంగాణ చుక్క నీరు లేని దానా.
ఉత్తరాన గోదావరి ఉప్పొంగి ఉరకనేల, ఉత్తరాన గోదావరి ఉప్పొంగి ఉరకనేల, దక్షిణాన కృష్ణమ్మ దర్జాగా పారనేల, దక్షిణాన కృష్ణమ్మ దర్జాగా పారనేల. చూడు తెలంగాణ చుక్కనీరు లేనిదానా, మా గోడు తెలంగాణ బ్రతుకు పాడైన వీణా. నేను టీనేజ్ వయసుకు వచ్చేసరికి అని చెప్పంటే మా ఊర్లో మా సోపతులం అందరం కలిసి కూడా మేము నాటకాలు నేర్చుకోవాలని చెప్పి 2-3 నాటకాలు కూడా మేము ఆడడం జరిగింది.
ఏంటి అవి?
ఒకటి నేను ఎప్పుడు ఏమంటే ఒకటి చిరుతల అలిరాని ఆడినాము. ఒకటి మా రంభ రంపల దాంట్లో కూడా అది ఆడినాము.
అందులో నీ పాత్ర?
ఇంకొకటి దాంట్లో పాటలు వచ్చేసి
అందులో అంటే అన్న ఆ నాటకాలు వేసారు కదా మీరు, మీ ఫ్రెండ్స్ అంతా, మీ నాన్న తర్వాత అప్పుడు మీ పాత్ర?
అవును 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 అవును. నా పాత్ర అంటే అది ఒక నాటకంలో నేను అందులో నాది బలరాముడు పాత్ర.
ఓకే.
ఇంకా మా నడిబాపు కొడుకు మా తమ్ముడు అని అతను శ్రీకృష్ణుని వేషము. అట్లా మేము ఆ యక్షగానం నాటకంలో మా పాత్రలు అలాంటివి.
అంటే స్త్రీ పాత్ర వేయలే.
నేను స్త్రీ పాత్ర చేయలేను.
అంటే మీ తమ్ముళ్ళు వాళ్ళని వేసిరా మరి? వాళ్ళు కూడా వేయలే.
మా తమ్ముడు అని చెప్పంటే ఇప్పుడు చెప్పిన మా తమ్ముడు సాయి అనేవాడు కూడా స్త్రీ పాత్ర వేసిండు.
ఓకే ఓకే అన్న.
నాకంటే మా చిన్న తమ్ముడు కూడా స్త్రీ పాత్ర వేసిండు.
మీరు మాత్రం వేయలే.
నేను వేయలేను.
ఓకే అన్న. చికెన్ నారన్న, సింగర్ నారన్న, కోరుట్ల నారన్న, ఏ పేరుతో పిలిచినా మా పాట నారన్న. ఈరోజు కళా ప్రస్థానాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ రాసి మన కళాకారులను ఎంకరేజ్ చేయండి. మన జోర్దార్ టాలెంట్ షోని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొనాలంటే కింద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. తప్పకుండా మీ ఊరికి వచ్చి మీ ప్రోగ్రాం కూడా తీసుకొని మన జోర్దార్ టాలెంట్ షో ద్వారా ప్రపంచానికి పరిచయం చేస్తా. ఆ అవకాశం నాకు కల్పించండి. Thank you, thank you very much. Me mimicry Raviteja, కళామ తల్లి సేవలో Jordar talent show. Like, share, comment, subscribe. Jordar talent show.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.